నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి పంచగ్రహ కూటమి అనేది ఏర్పడబోతోంది. అయితే అది ఎప్పటి నుంచి ఏర్పడుతోంది అంటే కనుక ఏప్రిల్ 14 నుంచి ఏప్రిల్ 23 వరకు మేషరాశిలో ఈ పంచగ్రహ కూటమి ఏర్పడబోతోంది. అది 2025 సంవత్సరం మరికొద్ది రోజుల్లో. అయితే ఈ పంచగ్రహ కూటమి అంటే ఏమిటి? అసలు కూటమి అంటే ఏంటంటే ఒక యోగము. మనకి ఖగోళంలో రకరకాల యోగాలు, రకరకాల గ్రహాల యొక్క సంచారాలు, వీటి వల్ల మనకి చాలా రకాలైన యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనకి రాబోయేది, ఇప్పుడు జరుగుతున్నది అంటే ఏప్రిల్ 14 నుంచి ఏప్రిల్ 23 వరకు ఈ కొద్ది రోజుల సమయంలో ఒక ప్రత్యేకమైన గ్రహ యోగము జరగబోతోంది. అయితే ఇందులో 5 గ్రహాలు ఒకే రాశిలో కలుసుకుంటాయి. పంచ అంటే 5, కూటమి అంటే కలవడం అన్నమాట. ఈ 5 గ్రహాలు ఒకే ఒక్క రాశిలో కలుసుకొని ఆ సంచారం చెయ్య. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి పంచగ్రహ కూటమిలో ఉండే విద్యార్థుల కనుక చూసినట్టయితే వీళ్ళలో తిరుగుబాటు భావనలు ఏర్పడతాయి. ఏ పని చేసినా చదవాలన్నా రాయాలన్నా ఆలస్యము, జాప్యము, వెనకడుగు వేసే అవకాశం కనబడుతోంది. తర్వాత ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే సాహసంతో అంటే ఏ ప్రయత్నాలైనా చేస్తుంటారు. మీ యొక్క సహచరులు, మీ ఫ్రెండ్స్ వల్ల ఒత్తిడి ఎక్కువగా తీసుకునే అవకాశం కనబడుతోంది. దాన్ని వెంటనే అంటే ఏ విషయంలోనైనా గోప్యతను పాటించండి, సీక్రసీ మెయింటైన్ చేయండి. ఈ సమయంలో అంటే ఈ పంచగ్రహ కూటమి సమయంలో మీకు బాగాలేదు కాబట్టి సీక్రసీ అనేది తప్పనిసరిగా మెయింటైన్ చేసుకోండి. వ్యాపారస్తులకు పాత బాకీలు పిలిచి మరీ తీర్చుకునే అవకాశానికి తగ్గ సూచనలు కనబడుతున్నాయి. ఆరోగ్యం పట్ల చూసినట్టయితే కాళ్ళు, నడుముకు సంబంధించినటువంటి అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. వ్యవసాయదారులకు తక్కువ నీటి పంటలు, తక్కువగా నీరు అవసరమయ్యే పంటలు వేస్తేనే కొంచెం లాభం వచ్చే అవకాశం కనబడుతోంది. ఆ దిశగా జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబంలో మీరు మెయింటైన్ చేసే రహస్యాలు పబ్లిక్ అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే రాజకీయ పరంగా చూసినట్టయితే బ్యాక్ డోర్ లోంచి మీ ప్రయాణాలు జరిగే అవకాశం ఉంది. ఆ అవకాశాలు కొంచెం ఇబ్బంది పెట్టేటట్టుగా ఉన్నాయి, జాగ్రత్తలు తీసుకోండి. సినీ రంగం చూసినట్టయితే మీ యొక్క ఆలోచనలు కానీ అవకాశాలు కానీ నిలిచిపోయే పరిస్థితి గోచరిస్తోంది. IT రంగంలో చూసినట్టయితే మీ యొక్క లోపాలు, మీ యొక్క వీక్నెసెస్, మీ యొక్క ఫాల్ట్స్ బయటికి కనపడే అవకాశము, బయటపడే అవకాశము కనబడుతోంది. చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయండి. సీక్రసీని అంటే గోప్యతను పాటించండి. తర్వాత హస్తకళలకు, కాంట్రాక్టుదారులకు చూసినట్టయితే ఆర్థికంగా మీ కొత్త పనులు అంటే మీరు తయారు చేసిన పనులు కి లాభాలు నిలిచిపోయే అవకాశము, తక్కువ ఆదాయం వచ్చే అవకాశము కనబడుతోంది. కాంట్రాక్టుదారులకు మీ యొక్క పనులు ఆలస్యం అవ్వడంతో పాటు మీరు స్నేహితుల యొక్క సహాయము ఈ సమయంలో కనుక తీసుకున్నట్టయితే కొంత ఊరట కలిగే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు శుక్రవారం రోజు అంటే ఈ స్పాన్ ఆఫ్ టైంలో శుక్రవారం రోజు లలిత అమ్మవారిని తప్పనిసరిగా తలుచుకునే ప్రయత్నము, లలితా సహస్రనామ పారాయణ చేసే ప్రయత్నము చెయ్యాలి. రెండవది, తులసి మొక్క దగ్గర దీపం తప్పనిసరిగా పెట్టండి. మూడవది, ఏ పని మీద వెళ్ళినా ఈ సమయంలో అంటే ఈ పంచగ్రహ కూట సమయంలో తెల్లని వస్త్రాలు ధరించే ప్రయత్నం మాత్రం తప్పనిసరిగా చేయండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన పరిహారాలు, ఫలితాలు, సూచనలు. పంచగ్రహ కూటమి, ఈ కూటమిని పంచగ్రహ కూటమి అంటుంటారు. అయితే ఈ ఏ గ్రహాలు ఈ కూటమిలో పాల్గొన్నాయి, ఈ 5 గ్రహాలు ఏమిటవి అనేది కనుక చూసినట్టయితే సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహువు. అయితే సూర్యుడు మామూలుగానే ఉన్నాడు. చంద్రుడు ఏప్రిల్ 17 నుంచి 18 మధ్యలో అంటే ఒక రోజు సమయంలో మాత్రమే ఆ కూటమిలో ఉంటాడు. మిగిలిన వాళ్ళు ఐదుగురు అంటే మిగిలిన నలుగురు కూడా ఆ కూటమిలో ఉంటూ ఉంటారు. అయితే చంద్రుడు తాత్కాలికంగా చేరినప్పటికీ అంటే ఒక అతిథిలాగా వచ్చినప్పటికీ కూడా ఆయన్ని కూడా మనము ఈ లెక్కలో చేరుస్తున్నాం అన్నమాట. ఇది పంచగ్రహ కూటమి. అయితే ఈ కూటమి కరెక్టుగా ప్రారంభ సమయము ఏప్రిల్ 14వ తారీఖు 2025. అప్పుడే కూడా మనకి చూడండి, మేష సౌరమాన ప్రకారము మేష సంక్రమణం కూడా ఏర్పడింది. చాంద్రమాన ప్రకారము ఒక కొత్త సంవత్సరం అయితే మనకి అంటే సౌరమాన ప్రకారము మేష సంక్రమణము, ఇది కొత్త సంవత్సరం లాంటిది అనమాట. అంటే మరొక ఉగాది అని అనుకోవచ్చు. అంటే ఉగాది అంటే మళ్ళా ప్రేక్షకులు పట్టుకోకండి, కొత్త సంవత్సరం లాంటిది అని చెప్పడానికి. అయితే దీని ముగింపు ఎప్పుడు ప్రారంభమైతే ఏప్రిల్ 14వ తారీఖు. మరి ముగింపు ఎప్పుడు అంటే ఏప్రిల్ 23 బుధుడు మేషం నుంచి వృషభంలోకి మారిపోతాడు. ఈ 5 గ్రహాల్లో ఒకటి వెళ్ళిపోయింది అంటే మిగిలిన 4ని పంచగ్రహ కూటమి అనలేం కదా. అందుకని ఎప్పుడైతే బుధుడు ఇందులోంచి వెళ్ళిపోతాడు, తర్వాత చంద్రుడు ముందే ఒక రోజున్నర ఉండి అతను వెళ్ళిపోతాడు కాబట్టి అక్కడితో ఆ కూటమి అయిపోయినట్టే అన్నమాట. అయితే పూర్తి స్థాయి ఏప్రిల్ 18 వరకు చంద్రుడు కూడా మళ్ళా వచ్చి చేరడంతో అక్కర్లేదు, కంటిన్యూ చేసుకోండి, ఈ దగ్గు కూడా ఎడిటింగ్ లో వేయకండి. అయితే మళ్ళా కంటిన్యూ చెప్తున్నాను. అయితే ముగింపు మనకి ఏప్రిల్ 23 నుంచి బుధుడు మేషం నుంచి వృషభంలోకి మారేటప్పుడు అత్యుత్తమ ప్రభావము అంటే 14కు అయినప్పటికీ కూడా విశిష్టమైన ప్రభావాన్ని ఇచ్చేది ఏప్రిల్ 17, ఏప్రిల్ 18. అంటే చంద్రుడు కూడా అందులో చేరినప్పుడు ఈ 5 గ్రహాలు లెక్కలోకి వచ్చినప్పుడు మాత్రమే మనకి విశేషమైన ఫలితాలు వస్తాయి. అయితే ఈ పంచగ్రహ కూటమి సమగ్ర విశ్లేషణ చెప్పుకుందాం. ముందుగా ఈ కూటమి ముఖ్యంగా మేషరాశిలో జరుగుతోంది. దీంతో పాటు మేషం నుంచి ప్రత్యక్ష దృష్టితో వీక్షణంతో తులా, కర్కాటక, మకర రాశుల మీద తీవ్ర ప్రభావం పడుతుందన్నమాట. అంటే డైరెక్ట్ గా వీళ్ళు చూసే దృష్టి 3 రాశుల మీద, తుల, కర్కాటక, మకర రాశుల మీద ఎక్కువ ప్రభావం పడే అవకాశం కనబడుతోంది. అంటే పంచగ్రహ కూటమి యొక్క ప్రభావము ఈ 3 రాశుల మీద తీవ్రంగా ఉండబోతోంది అన్నది సారాంశము. అయితే ఈ పంచగ్రహ కూటమి స్థానము మేషరాశిలో జరగడము, ఈ కాలము ఈ 14 నుంచి ఈ 23 వరకు అనే కాలము. అయితే ఈ సమయంలో ఏమిటి చేస్తాడు అనే అంశంలో తీవ్రంగా మానసిక ఒత్తిడి, అంటే వారి యొక్క ప్రభావము మానసిక ఒత్తిడి కలుగుతుంది. ఆ తర్వాత క్షణక్షణానికి వీళ్ళ స్వభావాలు మారిపోతూ ఉంటాయి, రంగులు మార్చినట్టుగా అన్నమాట. అయితే ఆకస్మికంగా మార్పులు జరిగిపోతాయి, జీవితంలో కావచ్చు, కెరియర్లో కావచ్చు, ఆరోగ్యంలో కావచ్చు, అన్ని రకాలుగా కూడా క్షణక్షణానికి మార్పులు, చేంజెస్ ఏర్పడుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా మేషరాశి వారికి ఈ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అన్ని విధాలుగా కూడా ఈ ప్రభావము మేషరాశి వారికి తీవ్రంగా ఉండబోతోంది. అయితే ముందుగా మనము మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ ప్రభావం ఎలా ఉండబోతోంది అని మనుషులకి అనుకున్నట్టయితే, మరి దేశకాలమాన పరిస్థితుల్లో కూడా ప్రకృతి రీత్యా, ఆరోగ్య రీత్యా ఈ అంశాలన్నీ ఎలా ఉండబోతున్నాయి అనేవి కూడా మనం ముందు ముందు చర్చిద్దాం.